Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. భీమవరంపై pawan kalyan ఎందుకు ఫోకస్ పెట్టారు, సో దాని రీజన్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. సో పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరం. అంతకుముందు రకరకాలుగా ఫేమస్ అయిన పొలిటికల్గా మాత్రం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena అధినేత pawan kalyan పోటీతో హాట్ సీట్ అయింది. ఆ ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారం సాధించబోయేది ఎవరన్నా చర్చ కంటే ఎక్కువగా భీమవరంలో గెలిచేది ఎవరన్నా చర్చ జరిగింది. కానీ ఊహించని విధంగా ఓటమి చవి చూశాక కూడా భీమవరంను వదిలిపెట్టేదే లేదు పవన్. సో మరోసారి ఇక్కడి నుంచే బరిలో దిగు దిగాలనుకున్న పార్టీ అవసరాలకు తగ్గట్టుగా వ్యూహం మార్చి పిఠాపురం షిఫ్ట్ అయ్యారు ఆయన. సో అయినా సరే పొత్తులో భాగంగా సీటు మాత్రం తమకే ఉండేలా జాగ్రత్త పడ్డారు పవన్. ఆ పార్టీ తరపున పోటీ చేశారు మాజీ ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు. కేవలం గెలిపే కాకుండా ఊహించని మెజార్టీతో భీమవరంను సొంతం చేసుకుంది Janasena. అయినా సరే అది గతంలోని పవన్ ఓటమిని మరిపించేలా లేదన్నది పార్టీ వర్గాల అభిప్రాయంగా తెలుస్తుంది. అందుకే పిఠాపురంతో పాటు భీమవరంపై స్వయంగా డిప్యూటీ సీఎం ఫోకస్ పెట్టేలా ప్లాన్ సిద్ధం చేస్తున్నారట సమాచారం. అయితే ఎన్నికలకు ముందు ఇక్కడ పర్యటించిన పవన్ తాను వేరే నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా సరే భీమవరాన్ని మాత్రం వదిలేది లేదని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పలుమార్లు నియోజకవర్గంలో పర్యటించిన పవన్ సమస్యల పరిష్కారం దిశగా అప్పట్లోనే హామీలు కూడా చాలా ఇచ్చారు. సో డంపింగ్ యార్డ్, ఇంకా పంట కాలువలు కలుషితం, రహదారుల విస్తరణ, డ్రైనేజీ వంటి అంశాలపై ఖచ్చితంగా దృష్టి పెడతామని చెప్పారు ఆయన. సో హామీ కూడా ఇచ్చారు అక్కడ ప్రజలకు. దీంతో పాటు ఇప్పుడు ఐదేళ్లుగా భీమవరంలో జరిగిన అవినీతిపై Janasena నాయకులు ఆరా తీస్తూ అక్రమాల చట్టా సిద్ధం చేస్తున్నట్టు చెప్పుకుంటున్నారు. అసలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో Janasena పట్టు మరింత పెంచేందుకు భీమవరం కేంద్రంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో దీంతో పాటు Janasena గెలిచి అన్ని నియోజకవర్గాల్లోనూ pawan kalyan ఫోకస్ పెంచుతున్నారని సమాచారం. దీంతో పాటు గతంలో భీమవరం వైసీపీ నేతల ఉప ముఖ్యమంత్రి మీద అనేక ఆరోపణలు చేసినందున వాటికి తగ్గ సమాధానంగానే ఆయన రియాక్షన్ ఉంటుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. సో పిఠాపురం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో భీమవరంపై కూడా అదే స్థాయి ఫోకస్ ఉంటుందని, అలాంటి పర్యటనలు ఉంటాయని భావిస్తుంది లోకల్ Janasena క్యాడర్. సో ఉభయ గోదావరి జిల్లాలో పార్టీ సాధించిన ఆ పట్టు నిలుపుకోవాలంటే రెండు నియోజకవర్గాల నుంచి కూడా కార్యక్రమాలు చేపట్టడమే కరెక్ట్ అని చెప్పి Janasena అధినాయకత్వం కూడా అనుకుంటుందని తెలుస్తుంది. ఎందుకంటే ప్యారల్గా రెండు రెండు సెగ్మెంట్ల మీద ఫోకస్ చేయడం వల్ల రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో ఒక మంచి పట్టు ఉంటుంది. సో మరి ముఖ్యంగా భీమవరం ఎదుర్కొంటున్న పర్యావరణ సమస్యలను పరిష్కరించగలిగితే Janasena పట్టు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో ఒక రకంగా Janasena బలోపేతం కావడానికి, జన సైనికుల్లో కసి పెరగడానికి భీమవరంలో నాటి ఓటమే కారణమన్న అభిప్రాయాలు కూడా ఉందట పార్టీ వర్గాల్లో. సో అందుకే ఆగస్టు నుంచి నెలకు ఒకసారి పవన్ గోదావరి జిల్లాలో పర్యటించేలా ప్లాన్ చేసుకుంటున్నారని చెప్పుకుంటున్నారు Janasena వర్గాలు. సో పోగొట్టుకున్న చోటే తిరిగి వెతుక్కోవాలి అన్నట్టుగా భీమవరంలో పవన్ అమలు చేయబోయే యాక్షన్ ప్లాన్ ఏ రకంగా ఉంటుందో, ఎలాంటి ఫలితాలు ఇస్తుందో చూడాలి మరి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.